హలో అండి.
హలో అండి.
సో నిన్న Ustaad Bhagat Singh glimpse release చేశారు, చూసారా?
చూసానండి.
ఎలా అనిపించింది?
ఆ! బావుంది. బట్ సినిమాని సినిమాగా తీస్తే బావుంటది అనుకుంటున్నాం మేము.
ఎందుకని?
రాజకీయాలు, సినిమాలు వేరు గదండీ. సినిమాని సినిమాలా తీస్తే ఎప్పుడైనా ఒక స్థాయిలో ఉంటారు. రాజకీయం తీసుకొస్తే ఉన్నది గూడా పోతుందేమోనని భయమేస్తుంది. యాజ్
అంటే ఇప్పుడు ఆ స్థాయిలో లేరంటారా pawan kalyan గారు?
ఆ! రా సినిమాల్లో ఉన్నారు. అదే సినిమాని మళ్ళీ రాజకీయం చేయొద్దు అంటున్నాం మేమైతే ఫ్యాన్స్ తరపున.
సో గ్లిమ్స్ చూడంగానే ఫస్ట్ ఫీలింగ్ ఏంటి?
ఆహ్, <smacks lips> మా హీరోని మేము చూసినప్పుడు బానే అనిపిచ్చిద్ది. కాకపోతే రాజకీయం కలిపినప్పుడే ఎందుకన్నా మనకివన్నీ అనిపిచ్చిద్ది.
ఓకే, ఆ గ్లాస్ డైలాగ్ ఎలా అనిపించింది?
అదే ఆ గ్లాస్ డైలాగ్‌కి చెప్తున్నాను నేను ఇండైరెక్ట్‌గా. అవన్నీ మనకెందుకన్నా నార్మల్‌గా తీ. నీ అసలు నీకున్న ఓపెనింగ్స్, నీకున్న స్టార్‌డమ్‌కి ఎవ్వడైనా రా వస్తాడు. అలాంటిది అది కూడా దీంట్లో పెడితే <smacks lips> ఆహ్, ఎలా అన్నా ఇప్పటికే రాజకీయాల్లో తిడుతుంటే మాకెలానో అనిపిస్తుంది కదా! సేమ్ ఫ్యాన్స్‌కి. ఆ రాజకీయాలు కలపడం వల్ల ఉన్నది కూడా పోతుందన్న ఒకసారి చూసుకో అని అంటా.
ఓకే, సో మరి అంటే మైనస్ పాయింట్ అంటారంట గ్లాస్ గురించి మూవీకి?
హ్మ్. డెఫినెట్‌గా మైనస్ పాయింటే అవుతది.
ఓకే, సో లుక్స్ ఎలా ఉన్నాయి పవర్ స్టార్?
హ్మ్. ఎ ఎప్పుడైనా మా హీరోని చూస్తే ఒక పులిని చూసినట్టే అనిపిస్తది. ఆయన కళ్ళు నాగుపాము కళ్ళలా ఉంటాయి. అలా ఉంటదనమాట. బాగా అనిపిచ్చిద్ది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా?
హ్మ్. అదే, అదే మేడం. అన్నీ <chuckles> అలానే అనిపిస్తుంది. ఇంక చెప్పేదేముండదు. పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటే అదొక ఊపు, అదొక అంతే. దానికి సెపరేట్‌గా చెప్పాల్సిన అవసరం లేదు.
పవర్ స్టార్ని పొలిటికల్గా చూస్తే బాగుంటుందా, మూవీ హీరోగా చూస్తేనే బాగుంటుందా?
సినిమాల్లో పవర్ స్టార్, రాజకీయంగా వైసీపీ, జగన్ అంతే.
సినిమాల పరంగానే అయితే పవర్ స్టార్ అంటారు.
పవర్ స్టారే ఎప్పటికి.
నెక్స్ట్ ఓకే, సో ఏదైనా డైలాగ్ చెప్తారా పవర్ స్టార్?
హ్మ్. ఆహ్, ఎప్పుడొచ్చావన్నది కాదు. అది ఆయనది కదా! సారీ. <chuckles> అదే గాజు పగిలే కొద్దీ పదునెక్కిద్దంట. Thank you. ఆ! <chuckles>
ఓకే, మరి ఓజీ రాబోతుంది, హరిహర వీరమల్లు రాబోతుంది కదా, వాటిపైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్?
అన్న ఆ! ఒకటే చెప్తానండి. ఏం లేదు. అన్న మా అన్న ఎలా తీసినా పర్లేదు మేము చూస్తాం. కానీ రాజకీయం కలపకుండా ఉంటే చాలు మాకు. అన్న సినిమాలు హిట్టే.
అంటే స్పెషల్గా జగన్కి కావాలని పెట్టినంటారా ఇది?
ఆ! అలానే అనిపిస్తుంది. మళ్ళీ ఇదేమో ఎ ఎలక్షన్ టైమ్ అయింది దగ్గరలో. ఆ టైంలో ఇలాంటివి పెడితే ఎవరైనా అలానే అనుకుంటారు. నేనే అనుకుంటున్నాను. ఎవరో అనుకోవడం ఏంది అలా అని. అలా లేకుండా ఉంటే చాలా బావుంటది.
సరే, మూవీ కోసం వెయిటింగ్ అమ్మని.
ఆ! వెయిటింగ్. కాకపోతే <chuckles> ఏమవుతదో తెలీదు.
పవర్ స్టార్ మూవీలో ఏ మూవీ కోసం ఈగల్గా వెయిట్ చేస్తున్నారు?
ఏదని ఏమి ఉండదండి. పవర్ స్టార్ మూవీ అంటేనే వెయిటింగ్. దేనికైనా వెయిట్ చేస్తాం. అలాంటిది మంచిగానే Thank you.
Thank you. Hello bro, so power star the Ustaad Bhagat Singh glimpse release చేశారు, చూసారా?
hi అక్క. హ్మ్. అవును చూశాను.
ఎలా అనిపించింది?
హ్మ్. పర్లేదు బానే ఉంది. కాపోతే సినిమాల్లో కూడా రాజకీయం పెట్టడం అనేది కొంచెం డిసప్పాయింట్‌గా అనిపించింది. అయితే సినిమా అయితే బాగా ఓవరాల్‌గా బావుంటదని అనుకుంటున్నాం. గ్లింప్స్ అయితే అదరగొట్టారు. బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ గాని, డీఎస్‌పీ గారు చాలా బాగుందనిపించింది. బానే ఉంటదేమో.
చూసినంతసేపు ఏమనిపించింది గ్లిమ్స్ చూసినంత?
ఆ! చాలా బాగుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టే డిసప్పాయింట్ అయిన పాయింట్ అంటే అదే రాజకీయం గురించి ఆ గ్లాస్ అది పెట్టారు. సో, అదే ఏమన్నా మైనస్ అ అవ్వచ్చేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు పాలిటిక్స్ జరుగుతున్నాయి కదా! సో, పాలిటిక్స్‌ని బేస్ చేసుకొని సినిమా తీశారు అనుకుంటారు.
ఆల్రెడీ మనం యాత్ర టూ అలా చూసాం కదా, సేమ్ దాంట్లోనే దీన్ని కూడా తీసారేమో అనిపిస్తుంది నాకు. అలా తీస్తే మాత్రం మైనస్ అవుతుంది అనుకుంటున్నా.
సో పవర్ స్టార్ లుక్స్ ఎలా అనిపించింది?
పవర్ స్టార్ లుక్స్ అంటే చెప్తాను, చాలా బాగుంది. పవర్ స్టార్ అంటేనే ఒక రేంజ్, ఎలివేషన్స్ అవి చాలా బాగుంటాయి. ఆయన గురించి చెప్పాల్సిన సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన
ఇంకా పోలీస్ ఆఫీసర్గా ఆల్రెడీ చూసాము, ఇందులో ఎలా అనిపిస్తుంది మళ్ళీ చూడడం?
దీంట్లో వేరే మాస్, చాలా మాస్గా ఉన్నాడు. గబ్బర్ సింగ్ ఆ వాటితో పోలిస్తే ఇంకా చాలా మాస్గా ఉన్నాడు, చాలా బాగుంది.
ఇంకా యంగ్గా ఉన్నాడు అంటారు.
యంగ్ ఉన్నాడు. అదే
ఓకే, సో మరి సినిమా స్టోరీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు Ustaad Bhagat Singh టైటిల్ పరంగా?
స్టోరీ కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నామండి. అంటే మనకు సపరేట్గా తెలీదు, కాకపోతే లుక్స్ గెటప్ చూసి లెవెల్ వేరే లెవెల్లో తీసే ఉంటారు. Harish Shankar గారు డైరెక్షన్ అంటేనే అది వేరే లెవెల్, బాగానే ఉంటుంది. ఆ గబ్బర్ సింగ్ చూసాం కదా, దానికి తగ్గట్టుగానే ఉంటుంది సీన్స్ కూడా. ఇది కూడా ఒక హిస్టరీ క్రియేట్ చేస్తుంది. కాకపోతే చూడాలి, బాగానే ఉంటుంది నాకు తెలిసి.
ఓకే, ఆ గాజు అనే డైలాగ్ అంటే ఎలా అనిపించింది? ఆ గాజుకి సంబంధించిన డైలాగ్ పదనే
డైలాగు పగిలే కొద్దీ పది పదును ఎక్కువ ఉంటుంది అని అన్నారు. మరి పాలిటిక్స్గా అది పగులుతుందో, పదును ఎక్కిద్దో లేదంటే దిగిపోతుంది అనేది చూడాలి.
అంటే కావాలని వైసీపీకి తగిలేటట్టు పెట్టారంటారా?
తగిలేటట్టు పెట్టారని అనిపిస్తుంది నాకు కూడా, అదే అనిపించింది. మరి ఏం జరిగిద్దో చూడాలి.
ఓకే, మరి జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు?
రిసీవ్ చేసుకోవడానికి బాగా రిసీవ్ చేసుకుంటారండి, బాగానే ఉంటుంది సినిమా అయితే, బాగా తీస్తారని అనుకుంటున్నాను. పవర్ స్టార్ గారు ఆయన రేంజ్కి తగ్గట్టు తీసుకుంటారనుకుంటున్నాను.
ఓకే, నెక్స్ట్ ఓజీ అలాగే హరిహర వీరమల్లు కూడా రాబోతుంది కదా, వాటిపైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
అవి కూడా ఇలానే ఉంటాయండి, చాలా హై ఎక్స్పెక్టేషన్. ఆయన గురించి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా ఉండే మూవీస్ అయితే ఏం లేవు. ఆయన స్థాయి వేరు, ఆ మూవీస్లో ఆయన రేంజ్ వేరు. ఆయన కొట్టిన హీరో ఇంకా రాడు, రాలేడు, ఇంక అంతే. ఆయనకున్న ఫ్యాన్ బేస్కి బాగానే ఉంటుంది.
ఓకే, ఓజీ అనేది చాలా మంది వెయిట్ చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది? దానిపై ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాం, మంచి సినిమానే వస్తుంది అని అనుకుంటున్నాం, చూడాలి.
పవర్ స్టార్ది ఒక డైలాగ్ చెప్పగలుగుతా?
కొన్నిసార్లు రావడం లేట్ అయిద్దేమో కానీ రావడం మాత్రం పక్కా.
అంతే అంటారు.
ఓకే, తగ్గేదే లేదు.
తగ్గేది. Hi bro, Ustaad Bhagat Singh glimpse release చేశారుగా, చూసారా?
hi. అది గ్లింప్సా? ట్రైలర్ అనుకున్నాను నేను. <chuckles> బావుంది.
అవునా? ఓకే, ఎలా ఉంది?
అదిరిపోయింది. మామూలుగా అంటే ఇప్పుడున్న పాలిటిక్స్‌కి డైలాగులు కనెక్ట్ అయిపోతాయన్నమాట. అంటే పెద్ద బ్యానర్ కదా! 'మైత్రి మూవీ మేకర్స్' అంటే అన్నీ హిట్‌లే. అలాంటిది 'Harish Shankar' గారు అంటే ఒక డైరెక్టర్‌గా కాకుండా ఒక అభిమానిగా తీస్తారు 'pawan kalyan' గారికి. సో, ప్రతి సీను కూడా కన్నుల విందుగా ఉంది. చెప్పాలంటే ఫ్రేమ్ అంతా నిండిపోయి ఉంది. సో, స్టోరీ అయితే మాత్రం గట్టిగా ఉంది. అంటే ఓన్లీ డైలాగులే పెట్టేసి సినిమా తీయకుండా ఏదో ఒక మంచి స్టోరీ అంటే బ్రాహ్మణులకిని అలాగే ముస్లిం సోదరులకి మధ్యన ఏదో ఒక మంచి స్టోరీ అయితే ఉండబోతుందని అనుకుంటున్నాను. అదే రథం లాగునప్పుడు 'pawan kalyan' గారి ఎంట్రీ సీన్‌లు, ఆ ఎలివేషన్ షాట్‌లు గాని, ఆ డైలాగ్స్, గ్లాసు పగిలే కొద్దీ <smacks lips> పదును పదునెక్కువ అని, అదే గుర్తుపెట్టుకో అని కొన్ని కొన్ని డైలాగులున్నాయి.
పదును ఎక్కువ.
గ్లాస్ చూడడానికి సైజు చిన్నదే గానీ చిన్న ఒక చిన్నపాటి సైన్యం అని.
Thank
ఇయన్నీ ఈ రెండు డైలాగులు సినిమాకి మొత్తానికి ఇప్పుడున్న పాలిటిక్స్‌కి కనెక్ట్ అయిపోయారు బాగా. సో, పిఠాపురంలో ఆయన పోటీ చేస్తున్న టైంలో గుడి దగ్గర అన్నమాట. వ శివాలయం అనమాట. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని బాగా ఎక్కువ పలుకుతదనమాట ఆ మైక్‌లో. సో, ఈ రెండు, మూడు నెలలు పాలిటిక్స్ అయ్యేదాకా కూడా పవనేశ్వర, పవనేశ్వర అని పలుకుద్దేమో అన్నంత ఇదిగా ఉంది. ఎందుకంటే పిఠాపురంలో ఎవడు పడుకోవట్లే. ఎవడు పదివేలు కాదు కదా ముప్పై వేలు ఇచ్చినా కూడా మేము జనసేనకేస్తామని చెప్తున్నారు. సో, ఈ ఈ పార్టీకి ఈ సినిమా గ్లిమ్స్‌కి సంబంధించి కనెక్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే పాలిటిక్స్ సినిమానే అనుకుంటున్నారు చెప్పాలంటే. డైలాగులు అలా ఉన్నాయి.
సో ఈ టైంలో ఈ గ్లిమ్స్ పొలిటికల్ పరంగా కనెక్ట్ అయింది కదా, మరి జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
జనాలు బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎందుకంటే ఓన్లీ ఒక్క డైలాగులే కాకుండా దానికి సంబంధించిన స్టోరీ కొంచెం రివీల్ చేశాడు కదా! అంటే I mean ఆహ్, ఈ ముస్లిం సోదరులకు సంబంధించినయి కొట్టడం ఎక్కువ బ్రాహ్మణ్స్ కొట్టడం. ఎందుకంటే 'దశావతారం' సినిమా గుర్తొచ్చింది నాకు చెప్పాలంటే. అప్పట్లో కూడా ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు వైష్ణవులకి కేసులు కూడా ఏశారు అప్పట్లో సినిమా రిలీజ్ అవ్వకుండా. సో, ఇది కూడా ఏదో దానికి సంబంధించి బ్రాహ్మణులు కొట్టడం ఏంటి అసల? అది ఎందుకో నాకు అర్థం కాలే. సో, మొత్తానికైతే ఏదో స్టోరీ ఉంటది. వాళ్ళందరినీ మనోడు ఆదుకోవడమా ఏంటనేది ఆహ్, చూడడానికైతే ఫ్రేమ్స్ బావున్నాయి. సో బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా 'దేవిశ్రీ ప్రసాద్' కదా!
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా?
గట్టిగా కొడతాడు. ఎందుకంటే 'గబ్బర్ సింగ్' మనకి ఎంత పెద్ద హిట్ ఇచ్చాడో పోలీస్ ఆఫీసర్ గెటప్‌లో ఎలా ఉందో చూసాము. సో, రే సేమ్ అదే సీక్వెన్స్‌లో ఉంటే ఎవరు చూడరు. కానీ స్టోరీలో ఏదో ఒక మంచి విషయం ఉండుండొచ్చు. లేట్ అవుతుందిగా పాలిటిక్స్‌లో ఉండడం వల్ల. సో, ఎంత లేట్ అయినా పర్వాలే. కరెక్ట్ టైంకి సినిమా పడితే బ్లాక్ బస్టర్.
ఓకే, నెక్స్ట్ మరి ఓజీ, హరిహర వీరమల్లు వీటిలో ఏ మూవీ కోసం బాగా వెయిట్ చేస్తారు?
అంతే. చచ్చిపోతారండి ఫ్యాన్స్ అయన్నీ ఒకసారి వచ్చేస్తే. కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఎందుకంటే ఒక ఆరు నెలలు, ఆరు నెలలు గ్యాప్ ఇచ్చుకుంటే కొంచెం ఓపిక ఉంటదనమాట. సో, ఇప్పుడు ఇది ఇచ్చింది కదా! సో, ఇంకొక నెల రోజుల్లో ఓజీ గాని పుసుక్కన టక్కుమని రిలీజ్ చేసాడనుకోండి, నరాలు కోసేసుకుంటారు ఒక్కొక్కళ్ళు. ఎందుకంటే ఫ్యాన్స్ ఇదివరకు pawan kalyan గారి సినిమాలు చూసి ఓ ఎక్కువ గోల పెట్టేటోరు కానీ ఓట్లేసేవాళ్ళు కాదు. ఇది స్టార్ట్ అయ్యి జనసేన పార్టీ స్టార్ట్ అయ్యి పది సంవత్సరాలు పూర్తవుతుంది. సో, ఇప్పుడు బాగా ఆలోచించి సినిమాల్లో ఎలా చేయాలి, సినిమాలు ఎప్పుడు రిలీజ్ చేయాలి, ఏంటనేది బాగా అర్థమైంది ఆయనకి. సో, నేనైతే సినిమా కోసం తొందరగా వెయిట్ చేస్తున్నా. ట్రైలర్ కోసం కూడా వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే గ్లిమ్స్ కడుపు నిండిపోయింది. ఆహ్, ఏం కావాలి టీజర్ ఏం కావాలి, ఆడియన్స్‌కి ఏం కావాలనేది కరెక్ట్ టైంకి వదులుతున్నారు చెప్పాలంటే.
టీజర్. సో వెయిటింగ్ మరి మూవీ.
హ! మీరు వెయిటింగు, నేను వెయిటింగే.
Thank you. Hello అండి.
చెప్పండి.
సో pawan kalyan గారిది Ustaad Bhagat Singh Glimpse చూసారా?
చూసిన చూసిన చాలా బాగుంది.
ఎలా అనిపించింది?
కాకపోతే గబ్బర్ సింగ్ ఫీవర్ లెక్క కనిపిస్తుంది అది.
గబ్బర్ సింగ్ టూ అంటే ఏ విధంగా అనిపించింది?
లైక్ ఎలా అంటే అదే గబ్బర్ సింగ్ మొత్తం సీన్స్ అన్ని గబ్బర్ సింగ్ లెక్కనే, డైలాగ్ కూడా గబ్బర్ సింగ్ లెక్కనే అలానే ఉంది. కానీ చాలా బాగుంది.
ఓకే, లుక్స్ ఎలా అనిపించింది?
లుక్స్ కాదు కానీ డైలాగ్స్ లైక్ ఎలా అంటే వైసీపీని బేస్ చేసుకొని తీసినట్టుంది.
అంటే పొలిటికల్ టచ్ ఏమో.
పొలిటికల్ టచ్ చాలా బాగుంది. సో దాన్ని బేస్ చేసుకొని తీశారు అది.
ఓకే, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ గ్లిమ్స్ ఎలా అనిపించింది?
గ్లిమ్స్ చాలా బాగుంది. కాకపోతే మేము వెయిట్ చేస్తుంది ఓజీ కోసం.
ఎందుకు
అంటే నేను డైరెక్టర్ సుజిత్ ఫ్యాన్ని, సో ఓజీ కోసం వెయిట్ చేస్తున్నాను.
సో ఈ Glimpse చూసినప్పుడు ఏమనిపించింది? ఫస్ట్ ఫీలింగ్ ఏంటి?
ఫస్ట్ ఫీలింగ్ పాలిటిక్స్ పరంగానే దాన్ని రిలీజ్ చేసిన అనిపించింది. అంటే పొలిటికల్ అదే ఆ సీన్ చూసినప్పుడు అర్థమైంది ఏంటంటే, ఇది ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో దాన్ని బేస్ చేసుకొని కట్ చేసుకొని లైక్ దాన్ని టీజర్ లెక్క అది వదిలి అనిపించింది.
అంటే గాజు కోసం డైలాగ్ చెప్పారు కదా. సో అంటే కరెక్ట్ ఎలక్షన్స్ ముందు ఇలా తీయడం ఎలా అనిపిస్తుంది?
అది ఎలక్షన్ ముందని చెప్తే లైక్ అది తీసిందే ఎలక్షన్ కోసం, యాక్చువల్గా దాన్ని రిలీజ్ చేసిందే ఎలక్షన్ కోసం. లైక్ ఎలా అంటే ఇప్పుడు ప్రజలలో గాజు గుర్తు అనేది సింబాలిక్గా వెళ్ళాలంటే, సో ఇప్పుడు సోషల్ మీడియా చాలా ఫేమస్ ఉంది, యూట్యూబ్. సో యూట్యూబ్ త్రూ చాలా మందికి ఎక్కుతుంది అని చెప్పి దాన్ని టీజర్ లెక్క కట్ చేసి వదిలేరు అనమాట. అట్లా అంటే లైక్ ఏపీ ఏపీ తెలంగాణ కాకుండా ఇప్పుడు ఇండియా మొత్తం వైడ్గా తెలుసు అన్నమాట. సో అలా గుర్తుంచుకుంటారని చెప్పి దాన్ని టీజర్ లెక్క వదిలేరు. నా ఒపీనియన్, ఎస్ పర్సనల్ ఒపీనియన్.
జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు?
రిసీవ్ అంటే దాన్ని సినిమా సినిమా లెక్కన చూస్తారు, ఎలక్షన్ ఎలక్షన్ లెక్కన చూస్తారు, దాన్ని దీన్ని కంపేర్ చేయరు. కానీ కొంతమంది థింక్ చేసేటోళ్ళు ఏముంటారంటే దీన్ని ఎలక్షన్ పర్పస్లో, నేను అనుకుంటున్నా ఏంటంటే ఎలక్షన్ పర్పస్లోనే గాజు డైలాగ్ అది చేయాల్సిన అవసరం లేదు. సో ఎలక్షన్ బేస్ చేసుకొని అది
దానివల్ల ఏమైనా మైనస్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
సినిమాకేం మైనస్ లేదండి, పొలిటికల్ పరంగా ఇంకా చాలా ఎక్కువ అవుతుంది, మైనస్ ఏముంది?
అంటే పొలిటికల్ టచ్ అయింది కదా,
సీఎం అయితే బాగుండు కనీసం వదిలినందుకు,
అంతే అంటారా? వెయిటింగ్ మరి
విజన్ ఉన్న నాయకుడు కదా, సో సీఎం అయినా బాగుండు.
అంతే.
కానీ కాడు. ఎన్ని ట్వంటీ వన్ సీట్సే కదా, ట్వంటీ ఫోర్ ఉండే ట్వంటీ వన్కి అయింది, ఆ ట్వంటీ వన్ కూడా ఉంటే లేదో తెలియదు, అది ప్రాబ్లం.
ట్వంటీ సిక్స్. సో మరి వెయిటింగ్ ఆ మూవీ కోసం?
మూవీ కోసం వెయిటింగ్, ఏపీ పాలిటిక్స్ రిజల్ట్ కోసం వెయిటింగ్, ఓజీ కోసం కూడా వెయిటింగ్.
Thank you.
So మేము యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. సో అల్లు అర్జున్ డైట్ హ్యాట్ ఫ్యాన్ని పుష్ప టూ అప్డేట్ కోసం వెయిటింగ్, కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను సుకుమార్ సార్ గారికి, అల్లు అర్జున్ సార్ గారికి, పుష్ప టూ అప్డేట్ అప్డేట్ ఇవ్వండి. మార్చ్ ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తామన్నారు, ఇంకా చేయలేదు. ఏప్రిల్ సిక్స్టీన్కి అన్న బర్త్డే వస్తుంది, సో మాకు అప్డేట్ కావాలి పుష్ప టూ, ఎటువంటి పరిస్థితుల్లో అయినా అప్డేట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఒక ఫోటో కూడా వచ్చింది కదా రష్మికది,
లీక్ అయింది అది సోషల్ మీడియాలో, అది చాలా బాగుంది, కానీ క్యారెక్టర్ చనిపోతారు అంటున్నారు, మరి ఏందో ఇక తెలియదు, అది చూడాలి.
ఎలాగనిపించింది?